Harshvardhan, Secretary, Government of Social Welfare వారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. మీ యొక్క కరతాళ ధ్వనుల మధ్య. అట్లాగే శ్రీమతి Vijaya Krishnan, Director of Social Welfare వారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. కృష్ణా జిల్లా ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ శ్రీ ఢిల్లీ గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. Shri P Sampath Kumar, Joint Collector, NTR District వారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. వారిని పుష్పమాలలతో సత్కరించవలసిందిగా మా సోషల్ వెల్ఫేర్ విద్యార్థులను కోరుతున్నాను. VC and MD Shri Chinnaramudu గారు, ఎస్సీ కార్పొరేషన్ వారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. Shri Swapnil Dinkar Pundkar, Commissioner, Municipal Corporation వారిని కూడా సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. ముందుగా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం చేయవలసిందిగా ముఖ్య అతిథులు మరియు ఇతర అతిథులందరినీ కోరుతున్నాను. జ్యోతి ప్రజ్వలనతో పాటు బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పుష్పాంజలి కూడా ఘటించవలసిందిగా కోరుతున్నాను.
జాగో రే జాగో అంబేద్కర్, జగజ్జననేత అంబేద్కర్, భవితకు మార్గం అంబేద్కర్, బడుగులకు ప్రాణం అంబేద్కర్. జాగో రే జాగో అంబేద్కర్, జగజ్జననేత అంబేద్కర్, భవితకు మార్గం అంబేద్కర్, బడుగులకు ప్రాణం అంబేద్కర్.
మా బల్లో టీచర్ అంబేద్కర్, మా బతుకు ఫ్యూచర్ అంబేద్కర్, మా దారికి టార్చ్ అంబేద్కర్, భారత్ మార్క్స్ అంబేద్కర్. మా బల్లో టీచర్ అంబేద్కర్, మా బతుకు ఫ్యూచర్ అంబేద్కర్, మా దారికి.
సో మన సార్ సెక్రటరీ గారు, మన డైరెక్టర్ గారు అనేటువంటి ప్రత్యేకంగా అనేటువంటి రావడం, అది కూడా మళ్ళీ మొన్న లాస్ట్ టైం అనుకున్నాం ఇదేదో గుంటూరుకి పంపిస్తారని, లేదు లేదు మళ్ళీ విజయవాడలోనే చేస్తామని చెప్పేసి అనుకుని చెప్పి, సో మళ్ళీ మనకే ఆపర్చునిటీ అంటూ ఇచ్చినందుకు వారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేసుకుంటూ, సో అంటే చాలా వక్తలు నాకన్నా మంచి, ఎందుకంటే దీంట్లో పూర్తి దాంట్లో పిహెచ్డి ఓకే చేసినటువంటి సంపత్ అనేటువంటి ఉన్నారు. ఆ ఫిలాసఫీ పైన దానిపైన పూర్తిగా అనేటువంటిది. సో ఒక పాజిటివ్ దృక్పథంతో కూడుకున్నటువంటి వ్యక్తి, ఏ విషయాన్నైనా పాజిటివ్గా ఆలోచించేటువంటి ఒక గొప్ప వ్యక్తి హర్షవర్ధన్ గారు ఉన్నారు. మీ అందరికీ కూడా గొప్ప మోటివేటర్ అయినటువంటి గ్రేట్ డైరెక్టర్ అయినటువంటి విజయకృష్ణ గారు ఉన్నారు, శంకర్ గారు ఉన్నారు, చిన్నరాములు గారు ఉన్నారు, రఘురామ్ గారు ఉన్నారు. చాలా చాలా మంచి విషయాలు అనేటువంటిది మీ అందరికీ అనేటువంటిది ఖచ్చితంగా అనేటువంటి చెప్తారు. నేనైతే సో మొదటగా నేనే ఎక్కువ మాట్లాడేస్తున్నాను. ఓకే, అంటే ఎందుకు అంటే నేను కొంచెం బయటకు వెళ్ళాల్సి వస్తుంది కాబట్టి, తదుపరి ఇక్కడ కూడా మన ఇక్కడ స్టడీ సర్కిల్లో ఉన్నటువంటి ఒక అబ్బాయి, సో అతను కూడా తర్వాత వక్తల మధ్యలో మాట్లాడేటప్పుడు అతను కూడా తన యొక్క అభిప్రాయాన్ని, ఎవరి పేరేంటి, పేరేమి అతను అబ్బాయి పేరు, మన ఒక అబ్బాయి మాట్లాడుతున్నాడుగా, ఎస్ గ్రూప్ 1 ఆస్పిరెంట్, అతను కూడా ఖచ్చితంగా ఈరోజు అంటే ఈరోజు అనేటువంటిది అందరి ముందు మాట్లాడితే అతనికి ఒక గొప్ప శక్తి అనేటువంటిది, ఓకే ఖచ్చితంగా ఒక ఇన్స్పిరేషన్ అంటే వస్తుంది. ఖచ్చితంగా ఒక గ్రూప్ 1 అధికారి మాలా కూడా అవ్వాలి. సో అతను కూడా ఏదో రోజు ఇదే ప్రాంగణంలో అటుకన్నా ఇటు కూర్చొని ఉండాలనుకుని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. సో అటువంటి గొప్ప సో అకేషన్ ఇది. మీ అందరికీ తెలిసిందే, అంటే అంబేద్కర్ అనేటువంటిది ఆ వ్యక్తిలో ఉండేటువంటి ఆ పట్టుదల ఉంటుందా, ఇంజక్షన్ ఆర్డర్స్ గురించి ట్రై చేసి చివరికి ఇతను జ్యూరిస్ట్ కాబట్టి మళ్ళీ ఆ ఇంజక్షన్ ఆర్డర్స్ అన్నింటినీ కూడా అనేటువంటి కొట్టివేయబడి తిరిగి మళ్ళీ 1937లో అనేటువంటిది మొత్తం అందరూ కూడా వెళ్ళేటట్టుగా అనేటువంటి చేసినటువంటి గొప్ప మహనీయుడు. అందుకే ఇంకా ఆ మార్చి 20వ తారీఖుని సోషల్ ఎంపవర్మెంట్ డే అనేటువంటిది ఇంకా మనం పెట్టుకుంటే ఎందుకు చేస్తాము అనుకున్నట్టు that's the very reason. So ఆ మగధ సత్యాగ్రహ గురించి ఒకసారి పిల్లలంతా ఉన్నారు. ఆ ఏదైతే ఆ గ్రామానికి సంబంధించినటువంటి అదే I think అది రత్నగిరి డిస్ట్రిక్ట్లో ఎక్కడో ఉంటుంది. ఆ సత్యాగ్రహ గురించి ఒక మంచి బుక్ ఉంటుంది, ఒకసారి చదవండి. చదివితే అనేటువంటిది దాంట్లో అతని యొక్క పట్టుదల అన్నీ తెలుస్తుంది, అతని యొక్క టాలెంట్. ఓకే, సో ఆ విధంగా అతను స్వతహాగా అనేటువంటి చాలా షార్ప్గా ఉండేటువంటి వ్యక్తి. సో not only అది ఎకనామిక్స్ అనే కాదు, ఎకనామిక్స్లో జనరల్గా చాలా స్ట్రాంగ్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇటు మ్యాథ్స్లో అంతే స్ట్రాంగ్గా అనేటువంటిది ఉంటారు, ఇటు లాజిక్లో అంతే ఉంటారు, లాలో అలాగే ఉంటారు, అన్ని విధాలుగా అంతా ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి మొత్తం చదివి ఎంటైర్ ప్రపంచాన్ని పూర్తిగా అర్థం చేసుకొని, సో ఇక్కడ మనం చేయాల్సింది అనేటువంటి చాలా ఉంది, ఇటువంటి క్లాసెస్ అనేటువంటివంతా కూడా పైకి రావాలని చెప్పి అంత గొప్పగా అంత చక్కటి కాన్స్టిట్యూషన్ అనేటువంటిది రాయగలిగారు. కాబట్టి ఈరోజు ఇండియా అనేటువంటిది ఇంత ఓకే ప్రజాస్వామ్యం అనేటువంటిది చక్కగా ఈ 52 నుండి ఈ రోజు వరకు ఉండే ఎలక్షన్స్లో ఒక గవర్నమెంట్ నుండి ఇంకో గవర్నమెంట్.
ఇక్కడే వారం క్రితం మన బాబూజీ గారు చేసుకోవడం. ఇక్కడ మరో గొప్ప వ్యక్తి. మనం ఏంటంటే ఎంత ప్రౌడ్గా ఫీల్ అవ్వాలంటే కొలంబియా యూనివర్సిటీ ఎంటైర్ వరల్డ్లోనే గొప్ప వ్యక్తులు 100 మందిని లిస్ట్ అవుట్ చేస్తే ఎంటైర్ వరల్డ్లో కొలంబియా యూనివర్సిటీ నుంచి బయటకు వచ్చినటువంటి నెంబర్ 1 ప్లేస్లో మన భీమరావు రామ్జీ అంబేద్కర్ గారు ఉండడం అదృష్టం. అటువంటి వ్యక్తి మన కాన్స్టిట్యూషన్ అనేటువంటి రాయడం, సో భారతరత్న అనేటువంటిది మన ప్రభుత్వం నుంచి అనేటువంటి గుర్తింపు అనేటువంటిది, అటువంటి ఆ వ్యక్తిలో ఉండేటువంటి పట్టుదల ఏదైతే ఉందో ఆ పట్టుదల అనేటువంటి ఇప్పుడు పిల్లలందరికీ ఇప్పుడు ఉన్నటువంటి జనరేషన్కి అనేటువంటిది ప్రిన్సిపల్ గారు, గారు కూడా చెప్పాల్సినటువంటి బాధ్యత అనేటువంటి అధికారులుగా అనేటువంటిది మాకు ఉంది. సో ఆ విధంగా పిల్లలందరికీ కూడా అతనిలో ఉండే గొప్ప క్వాలిటీస్ని ఏదో హాలిడే అని కాకుండా, ఓటింగ్గా కాకుండా అతని యొక్క క్వాలిటీస్ని కూడా చెప్పాలని చెప్పేసి దాంట్లో ఈ కార్యక్రమాన్ని వెల్ఫేర్ డిపార్ట్మెంట్ అనేది సో దాంట్లో.